నాన్ వెజ్ మార్కెట్లు కళ అయితే ఏమాత్రం తప్పిపోలేదు, కలకలలాడుతూనే ఉన్నాయి. కానీ చికెన్ షాపులకు గిరాకీ కంప్లీట్గా పడిపోయింది. మొత్తం అందరూ కూడా మటను అలాగే ఫిష్, చేపల వైపు, పీతల వైపు, రొయ్యల వైపు ఇటు వెళ్ళిపోతున్నారు. అయితే ఇక్కడ చికెన్ షాపుల యాజమాన్యాలు మాత్రం లబోదిబోం అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఒకటే, కొన్ని కొన్ని చోట్ల అయితే చికెన్ షాపుల అమ్మకాలు యథావిధిగా జరుగుతున్నాయి, కొన్ని కొన్ని చోట్ల స్వచ్ఛందంగా షాపులు మూసివేశారు, వాళ్ళు అమ్మట్లేదు. కారణం ఏంటంటే చాలా మంది చికెన్ షాపులు చెప్పేవాళ్ళు రోజుకి 50 నుంచి 100 కోళ్ళు అమ్మేవాళ్ళు, ఒక్క కోడి కూడా అమ్మలేకపోతున్నాం అనేది. అలాంటప్పుడు వాళ్ళు తీసుకొని వర్కర్స్ని పెట్టుకొని ఇదంతా వాళ్ళ క్లాసే. చికెన్ షాపులు మొత్తం క్లోజ్ చేసేస్తున్నారు స్వచ్ఛందంగా కొన్ని చోట్ల. అదే టైంలో మటన్ రేట్లు పెరిగిపోయినాయి, అలాగే చేపల రేట్లు పెరిగిపోయినాయి, పీతలు, రొయ్యలు వీటి రేట్లు పెంచేశారు. ఎందుకంటే జనాలందరూ ఇక్కడ పెరిగిపోతుంటే వాటి డిమాండ్ పెరిగిపోయింది. చికెన్ ప్రస్తుతం నాన్ వెజ్ మార్కెట్లు ఇది ఒక పక్క ప్రభుత్వం చెప్తోంది, చికెన్ తినేయండి ఏ ప్రాబ్లం లేదు, బర్డ్ ఫ్లూ కోళ్ళకి వస్తుంది కానీ మనుషులకు రాదు, ఒక మనిషికి వైరస్ వచ్చింది కానీ అది బర్డ్ ఫ్లూ కాదు, కోడి వల్ల కాదు, రకరకాలు. ఎందుకంటే పౌల్ట్రీ యాజమాన్యాన్ని బతికించుకునే ప్రయత్నాలు చేయాలి. అప్పట్లో చూసుకుంటే కరోనా సమయంలో అలాగే తెలంగాణలో సాక్షాత్ అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చి చెప్పారు, చికెన్ తింటేనే మీలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్ది అనగానే బండ్ల గణేష్ వచ్చి ఒక వీడియో ఇచ్చి మీకు నమస్కారం అంటూ చెప్పుకొచ్చాడు. ఎందుకంటే ఎక్కువ పౌల్ట్రీలన్నీ ఆయనయే ఉంటాయి కాబట్టి తెలంగాణ అంతా. సో ఇప్పుడు కూడా మొన్న ఆయన అచ్చెన్నాయుడు గారు చెప్పారు మంత్రి, కాకపోతే పెద్దగా ఎవరు జనాలు ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే ఒక దెబ్బ తినున్నారు, ప్రజల్లో కూడా ఈ మార్పు కనిపిస్తుంది గతంతో పోలిస్తే. ఒక దెబ్బ తినున్నారు కాబట్టి కరోనా టైంలో ఇప్పుడు ఇలాంటి వైరస్లు వస్తున్నాయంటే కాస్తంత భయపడుతున్నారు. ఏది ఏమైనా చికెన్ అంటే చిరాకు పడుతున్నారు, ఇప్పుడు మటన్కి అయితే గిరాకీ పెరిగింది.